నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి భారతదేశ జాతీయ జెండాను అధికారికంగా ఆమోదించి నేటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని అరపేట గ్రామంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ జెండా ర్యాలీ నిర్వహించబడింది. ఈ ర్యాలీలో ప్రాథమిక పాఠశాల విద్యార్థులు, లయన్స్ క్లబ్ సభ్యులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
మాతాకి ఎగరాలి, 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 ఎగరాలి. భారత్ జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, మాతా की. వందే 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 వందే.
ఈరోజు నేషనల్ ఫ్లాగ్ డే సందర్భంగా మెట్పల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేము మెట్పల్లిలో మెట్పల్లిలోని ఆరపేట జే యూపీఎస్ స్కూల్ స్కూల్ ఆవరణలో ఈరోజు నేషనల్ ఫ్లాగ్ డే దినోత్సవాన్ని ల- లయన్స్ క్లబ్ మెట్పల్లి ఆధ్వర్యంగా ఆధ్వర్యంగా ఘనంగా నిర్వహించినాము. పిల్లలతో ర్యాలీ నిర్వహించి ర్యాలీ నిర్వహించి ఈరోజు ఈ జాతీయ జెండా ఫ్లాగ్ అడాప్షన్ డేను జరుపుకున్నందుకు ఎంతో ఎంతో గర్వ గర్వపడుతున్నాము. ఈ దీన్ని ఈ జాతీయ జెండాను పింగళి వెంకయ్య గారు దీన్ని రూప రూపొందించినారు. ఇది మన జాతీయ జెండాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీన్ని ఈ జాతీయ జెండాను పట్టుకొని మనం భారతదేశ స్వాతంత్రం కోసం మన పూర్వీకులు, మన స్వాతంత్ర సమరయోధులు మరియు నేడు మన కాశ్మీర్ బార్డర్లో కానీ మన జ మన భారతదేశంలో చాలా ఈ జెండాకు ప్రాముఖ్యత కలిగినది కాబట్టి ఈ రోజు ఈ ఫ్లాగ్ డే డే జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. లయన్స్ క్లబ్ తరఫున మరియు ఇక ముందు కూడా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ తెలియజేస్తున్నాం.
మెట్పల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆరపేటలో స్కూల్లో ఈరోజు జాతీయ జెండా ఆవిష్కరణ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. పింగళి వెంకయ్య గారు ఆవిష్కరించినటువంటి జాతీయ జెండాను ఆరపేట యూపీఎస్ స్కూల్లో పిల్లల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వర్తించి వారికి ఈరోజు జాతీయం యొక్క ప్రాముఖ్యత, జెండా మనకు ఎప్పుడు రూపొందించారు, ఏం జరిగింది అనేది, స్వతంత్ర సమరయోధులు దాని గురించి చేసినటువంటి త్యాగాల గురించి పిల్లలకు వివరించి జాతీయ జెండా గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇది జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. జాతీయ జెండా ఇరవై రెండు తారీఖు ఏడవ నెల పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై ఏడులో మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఈ జాతీయ జెండా ఒక నెల ముందే ఆవిష్కరించడం జరిగింది. ఇది మనకు ఏదంటే ఎరుపు ఒక యుద్ధానికి కానీ లేకపోతే త్యాగానికి కానీ చిహ్నంగా ఉంటుంది. తెలుపు అనేది ఏది శాంతికి మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. పచ్చదనం అనేది పాడి పంటలు కోసము ఆవిష్కరించడం జరిగింది. కాబట్టి జాతీయ జెండా ఈరోజు మేము మా మెట్పల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆరపేట యూపీఎస్ స్కూల్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you.